ఓం నమో భగవతే శ్రీ రమణాయ. అరుణగిరి ప్రదక్షిణ గురించి రమణ మహర్షి సెలవిచ్చిన తీరు ఇలా. నిజానికి ఈ గిరి ప్రదక్షిణ వలన కలిగే ఆహ్లాదం, సుఖం ఇంత అని చెప్పడానికి శక్యం కాదు. శరీరం అలసిపోయి ఇంద్రియ చేష్టలకు బలం తగ్గి సర్వవృత్తులు అంతర్గతం కాగలవు. నడుస్తూనే ఉండడం వలన శరీరం తానుగానే ఆసన పద్ధతిన అమరిపోతుంది. అందువలన శరీరానికి ఆరోగ్యం ఏర్పడుతుంది. అలాగే మైమరచి ధ్యాన మగ్నతను పొందవచ్చును. ఇది ఔషధుల కొండ. ఈ ఔషధుల మీదుగా వచ్చే గాలి శ్వాసకోశాలకు చాలా మంచిది. గిరి ప్రదక్షిణ వలన శరీరం తేలికపడి తానుగానే నడచిపోతుంది. మనం నడుస్తున్నామన్న తలపే అంతగా ఉండదు. కూర్చుంటే కుదరని ధ్యానం ప్రదక్షిణానికి వెళితే కుదురుతుంది. ఈ ప్రదేశము, గాలి అటువంటిది. ఎంత నడవలేని వారు అయినా ఒకసారి గిరి ప్రదక్షిణకు వెళ్ళివచ్చారంటే మళ్లీ వెళ్లాలనే బుద్ధి పుడుతుంది. గిరి ప్రదక్షిణకు వెళ్ళిన కొద్దీ సరదా ఎక్కువ అవుతుందే కాని తగ్గదు. గిరి ప్రదక్షిణకు అలవాటు పడితే ఇక విడువలేరు సుమా. ఈ గిరి ప్రదక్షిణ సంచార సమాధిని ప్రసాదిస్తుంది. ఈ గిరి స్వయంభూలింగము. భక్తుల పాదధూళియే ఈ పర్వతము. ఈ గిరి ప్రదక్షిణ పరమ పవిత్రమైనది. పాపాలు నశిస్తాయి. గిరి ప్రదక్షిణ అనే ఔషధం శరీర మాలిన్యాలను, మనోమాలిన్యాలను పోగొడుతుంది. సాధకులు రోజుకు ఒక్కసారి అయినా గిరి ప్రదక్షిణ చేయాలి. దీని వలన మనసు తమస్సును వదలి సత్వగుణాన్ని పొందుతుంది. సాధకులు గిరి ప్రదక్షిణ అనే ఔషధాన్ని సేవించాలి.